మరి ఈరోజు మార్కెట్లో బంగారం అదేవిధంగా వెండి ధర ఎంత ఉందని తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సమయంలో నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే కనుక మరి నిన్నటి వరకు కూడా భారీగా పతనమైన వెండి ధర ఈ రోజు ఎంత ఉంది, బంగారం ధర ఎంత ఉంది అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మహానగరాల్లో ముఖ్యంగా వైజాగ్, విజయవాడ, హైదరాబాద్. మరి ఈ రకంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు అయితే భారీగా పెరిగింది. నిన్న భారీగా పతనమైన వెండి ధర మాత్రం ఈరోజు మనం ధరలు అనేది మార్పు అయితే చేయడింది. అయితే ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1860 రూపాయలు అయితే పెరిగిందనమాట ఒక్క రోజులోనే. మరి దీంతో ధర అనేది 1,25,840 రూపాయలకైతే చేరింది. 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర 1700 రూపాయల ఎగబాకి 1,15,350 రూపాయలు అయితే పలుకుతుంది. అటు కేజీ వెండి ధరపై అయితే ఏకంగా 3000 రూపాయలు అయితే పెరిగింది. మరి దీంతో 1,72,000 రూపాయలుగా అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి.